హలో ఫ్రెండ్స్, మొన్న బుధవారము మా బాబాయ్ వాళ్ళ బాబుకి అయితే పేరు అన్నప్రసన్న అయితే చేస్తున్నారు. 5th month వచ్చింది. పంతులను అడిగితే అన్నప్రసన్న కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళు పూణేలో ఉంటారు కదా, మళ్ళీ అంత దూరం ఇక్కడ నుంచి మేము వెళ్ళలేము అని చెప్పేసి అయితే ఇక్కడ రెండు పేరు చేస్తున్నారు. ఆ పేరు పెడుతున్నారు, అన్నప్రసన్న కూడా చేస్తున్నారు. చూడండి, అందరూ అయితే గుడికి అయితే వచ్చారు, కూర్చొని ఉన్నారు. చిన్నోడైతే పాలు తాపుతుందంటే మా పిన్ని, అందుకని చెప్పి అందరు కూర్చొని కబుర్లు ఆడుతూ ఉన్నారు. మా చిన్నోడు చూడండి నవ్వుకుంటూ ఆడుతూ ఉన్నాడు.
భేషజం చన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా.
పూజ అయిపోయిన తర్వాత అయితే బాబాయి పిన్ని చేత అయితే ఇలాగ బియ్యంలో సంవత్సరం విధి ఇవన్నీ రాపిచ్చారు. బాబుకి మీరు ఏం పేరు పెట్టాలనుకుంటున్నారో ఆ పేరు పూర్తి పేరు అయితే రాయమని చెప్పారు. రాసిన తర్వాత అయితే బాబుని తీసుకొని మా బాబాయ్ కుడితోట పైన కూర్చొని పెట్టుకొని కుడి చెవులో 3 సార్లు అయితే ఆ పేరు చెప్పమని చెప్పారు. అలాగే మా పిన్నికి కూడా చెప్పారండి. మా పిన్ని కూడా 3 సార్లు అయితే చెప్పింది. తర్వాత అయితే ముత్తైదుల చేత 5గురు చేత అయితే ఎర్ర నీళ్ళు అయితే తీపిచ్చారు. తీపిచ్చేసి బాబుకి కాళ్ళకైతే బొట్టులాగా అయితే పెట్టించారు. మా చిన్నోడు చూడండి ఎంత క్యూట్గా నవ్వుకుంటూ ఉన్నాడు.
రేవిరెడ్డి రోహిత్ రెడ్డి.
తర్వాత అయితే అందరి చేత అయితే తేనె అయితే పెట్టించారండి. బాబుకి బంగారు ఉంగరంతో అయితే తేనె అయితే నాకు ఇచ్చారు. వాళ్ళ అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య వీళ్ళందరూ నాకు ఇచ్చిన తర్వాత వాళ్ళ మేనత్త కూడా నాకు ఇచ్చారండి, అంటే మా అత్తమ్మ. తర్వాత అయితే అందరి చేత అయితే అక్షింతలు వేయించారు. మేము కూడా వేసాము. మా పాప చేత కూడా అయితే వేయించాము. పాపకైతే అప్పుడు ఫీవర్ ఉందండి, అందుకని చెప్పేసి అయితే చేతికి క్యాన్లో పెట్టారు. అదంతా అయిపోయిన తర్వాత అయితే బాబుకి అన్నప్రసన్న అని చెప్పాం కదా. మా పిన్ని వాళ్ళ అన్నయ్య వాళ్ళు అయితే పూణేలో ఉన్నారు కదా, వాళ్ళైతే రాలేదండి. అందుకని చెప్పేసి మేనత్త చేత అయితే పొంగల్ అయితే పెట్టించారు. చూడండి, ఇక్కడైతే చాకు, పండ్లు, ఫ్లవర్స్, పొంగలన్నము, భగవద్గీత, గోల్డ్, వెండి, మనీ అయితే పెట్టించారు. చిన్న బాబు కదా పాపం ఏం టచ్ చేయలేకపోయాడు, అలాగే ఏడుస్తూ ఉన్నాడు. మా బాబు చేత అయితే పట్టించామండి. మా బాబు అయితే పెన్ను బుక్ అయితే పట్టుకున్నాడండి. ఈ ఏజ్లో అయితే 9th మంత్లో పెడితే వాళ్ళైతే బాగా టచ్ చేస్తారు కదా. పూజ మొత్తం అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. మా పిన్ని డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ టైం ఇంటికి వచ్చింది. అత్తవారింటికి వచ్చేటప్పుడు అయితే సార్ అయితే తీసుకొని వచ్చారండి. ఈ సారిని ఊర్లో ఉన్న వాళ్ళందరికీ పిలిచి అయితే ఇస్తారండి. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగా పసుపు పూసి బొట్టు పెట్టేసి అయితే తాంబూలం ఇస్తారండి. అరటి పండ్లు, చలిబెండి, ఆకు వక్క అయితే వచ్చిన వాళ్ళందరికీ అయితే ఇస్తారండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి please friends. Okay, bye bye.